ఇంకో చిన్న పిల్లల దేరాజ్యం అంటున్నావు వారిని ఆట పలచి వద్దు అంటే నవ్వు తల్లి ఇదిగో ప్రభావ ఆ రోజు ఆపరేషన్ చేసిన సోరంపుని ప్రభావ ఈ విడ నీ కొరకు నేను పెంచిదని నీకు మాటిచ్చేస్తే నీ కొరకే అని మాటిచ్చాను ప్రభుత్వాలు ఇంకా చిన్నీ కూడా ప్రభా ఎంతమంది అయినా ఉన్నారు ప్రభా ప్రతి ఒక్కరి నీ కొరకు వాడిపోసీ ప్రభా స్వరూ ప్రేషించండి తల్లిగా నా ప్రయత్నం చేస్తున్నాను బ్రోభ ఎందుకు లేదు అని చెప్పి అది ఆ బిడ్డలు ఎలా పెంచాలో జ్ఞానం వాడు ప్రభావ సమయ నీ సన్నిధిలో పరిగి పెరిగినట్లుగా ప్రభా నా బిడ్డలు నీ సన్నిధిలో పెరగడానికి కృషి చూపించండి ఆ బిడ్డని వాడుకోండి ప్రభావ నీకు అప్పు చెప్పు నా వచ్చిన రవ్వ తండ్రి ఆ విడది ఇంకా బహుబలంగా చిన్నడా నుండి నీ ఎంత భయవంతులతో వాడుకోమని వా బిడను ఆరాధించిన విధానాన్ని పెట్టి నా ఏ సైకే మహిమ నా ఏ సైకిర్ కదా చెల్లిరు కాక ఏసు నాములో ప్రార్థిస్తాం